హలో నమస్తే. టీడీపీ నేతలు, T D P M P, T D P M L A Kolikapudi Srinivasarao, Kesineni Chinni మధ్య వివాదం చూసాం. వాళ్ళిద్దరూ ఒకరిపైన ఒకరు విమర్శలు చేసుకోవడం చూసాం, ఒకరిపైన ఒకరు తీవ్ర విమర్శలు చేసుకోవడం చూసాం. మా ఎంపీ గంజాయి అమ్మిస్తున్నాడు అని, మా ఎంపీ ఎంపీ ఎమ్మెల్యే టికెట్ కోసం తన దగ్గర డబ్బులు తీసుకున్నాడు అంటూ తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు మాట్లాడిన మాటలు రా రాజకీయంగా రాష్ట్ర వ్యాప్తంగా దుమారాన్ని లేపాయి. తెలుగుదేశం పార్టీలో కూడా కలకలం రేపాయి. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అధిష్టానం వీళ్ళిద్దరిని పిలిచి వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళ సమాచారాన్ని తీసుకున్నారు. ఎందుకు అటువంటి ఆరోపణలు చేయాల్సి వచ్చింది అనే అంశానికి సంబంధించి కొలికపూడి srinivas దగ్గర, ఎందుకు కొలికపూడికి మీకు వివాదం ఉంది, కొలికపూడి పైన మీరెందుకు ఆరోపణలు చేస్తున్నారు అనే అంశానికి సంబంధించి చిన్ని దగ్గర కూడా సమాచారాన్ని సేకరించింది. నిజానికి వాళ్ళిద్దరి దగ్గర నుంచి సమాచారాన్ని సేకరిస్తారంటూ మీడియాలో, పర్టికులర్గా తెలుగుదేశం పార్టీ మీడియాలో వార్తలు వచ్చిన సందర్భంగా విన్నది ఏంటంటే, వాళ్ళిద్దరిని పిలవండి, వాళ్ళిద్దరి దగ్గర నుంచి రిటర్న్గానే సమాధానం సమాచారం తీసుకోండి, వాళ్ళిద్దరిని మీరు ఎటువంటి ప్రశ్నలు అడగండి, వాళ్ళు ఏం చెప్పాలనుకున్నా ఆన్ పేపర్ రాసి మీకు ఇవ్వమని అడగండి అని చంద్రబాబు నాయుడు ఆదేశించినట్లుగా చూసాం. కానీ ఆ తర్వాత వాళ్ళు వెళ్ళి ఫిజికల్గా వాళ్ళు ఏం చెప్పదలుచుకున్నారో పేపర్స్ ఇవ్వడంతో పాటు అక్కడ కమిటీ అడిగిన కొన్ని ప్రశ్నలు కూడా వాళ్ళు సమాధానం చెప్పారు అనేది తర్వాత బయటకు వచ్చిన వార్త. సో ఆ ఇద్దరి దగ్గర నుంచి సేకరించిన సమాచారాన్ని ఈరోజు టీడీపీ అధినేత చంద్రబాబుకు పార్టీ క్రమశిక్షణ సంఘం ఇవ్వబోతోంది. ఆ సమాచారాన్ని చూసిన తర్వాత చంద్రబాబు నాయుడు వాళ్ళిద్దరి వివాదం పైన ఏం చేయాలనే దానిపైన ఒక నిర్ణయం తీసుకుంటారంటూ పార్టీ వర్గాలు చెప్తున్నాయి. సో ఇక్కడ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యవహారమా ఇది? తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఇద్దరు నాయకుల మధ్య గొడవ ఇది? తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఇద్దరు నాయకులు వాళ్ళలో వాళ్ళు గొడవ పడితే పార్టీ అధిష్టానం పిలిచి సెటిల్ చేసే వ్యవహారంగా చూడాలా? ఈ వ్యవహారంలో తేలాల్సిందేంటి? ఈ వ్యవహారం కారణంగా తెలుగుదేశం పార్టీ పరువు పోయింది. తెలుగుదేశం పార్టీ పరువు నిలబెట్టుకోవడం కోసం, మిగతా నాయకులు ఎవరు ఇలా రోడ్డు ఎక్కకుండా ఉండడం కోసం, వీళ్ళు మరో మరోసారి ఇలా మాట్లాడకుండా ఉండడం కోసం తెలుగుదేశం పార్టీ చర్యలు తీసుకోవచ్చు. తెలుగుదేశం పార్టీకి దానికి సంబంధించి ఏం చేయాలనే దానిపైన ఓ నిర్ణయం తీసుకోవచ్చు. కానీ ఆరోపణల సంగతి ఏంటి? నా దగ్గర టికెట్ కోసం ఐదు కోట్ల రూపాయలు తీసుకున్నాడు అంటూ కొలికపూడి చేసిన ఆరోపణలకి ఆన్సర్ ఎవరు చెప్పాలి? ఆయన ఈయనకి, ఈయన ఆయనకి, వీళ్ళిద్దరూ చంద్రబాబు నాయుడికి సమాధానం చెప్పుకుంటే సరిపోదు కదా, రాష్ట్ర ప్రజలకు కూడా చెప్పాలి. రాష్ట్ర ప్రజలకు కూడా ఖచ్చితంగా సమాధానం చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే కొలికపూడి కేవలం ఆరోపణ చేసి వదిలేలా, ఆధారాలు కూడా చూపించారు ఆయన. ఏ అకౌంట్ నుంచి ఏ రోజున ఎంత డబ్బు kesineni చిన్నికి పంపించారు అనే దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ని కూడా ఆయన సోషల్ మీడియాలో పెట్టారు. అంతేకాదు, మిగతా డబ్బు ఎవరి దగ్గర నుంచి ఏ సందర్భంలో ఎలా ఇచ్చారనే దానికి సంబంధించిన వివరాలు కూడా చెప్పారు. సో ఇవి రెండు చెప్పినప్పుడు ఆ డబ్బులు నేను ఆయన అవసరానికో, ఆయన అప్పడిగితేనో, ఇంకేదో అవసరం ఉందంటేనే ఇవ్వలేదు, ఎమ్మెల్యే టిక్కెట్ కోసం ఇచ్చాననే విషయాన్ని కూడా చెప్పారు నేరుగా ఎమ్మెల్యే. సో ఆ డబ్బులు ఎందుకు తీసుకున్నారు? టిక్కెట్ కోసం తెలుగుదేశం పార్టీ డబ్బులు వసూలు చేసిందా, తెలుగుదేశం పార్టీ ఎంపీ అభ్యర్థి డబ్బులు వసూలు చేశారా?
ఆ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి? ఈ ఐదు కోట్లకు సంబంధించిన లెక్కా పత్రం ఏంటి? ఈ ఐదు కోట్లు బ్లాక్ మనీనా వైట్ మనీనా? ఈ ఐదు మిగతా మూడున్నర కోట్లు సమకూర్చిన వ్యక్తులు ఆ డబ్బులను ఎక్కడి నుంచి తెచ్చారు? ఈడీ కూడా ఇన్వాల్వ్ అవ్వాల్సిన కేసు కదా. మూడున్నర కోట్ల రూపాయలు బ్లాక్ మనీ, డెఫినెట్గా బ్లాక్ మనీ, ఆన్ అకౌంట్ ట్రాన్స్ఫర్ అయింది కాదు, కొలికపూడి శ్రీనివాస్ ట్రాన్స్ఫర్ చేసింది ఆన్ అకౌంట్ ఉంది. మిగతా మూడున్నర కోట్లు ఇచ్చానని చెప్తున్నారు, అది డెఫినెట్గా వైట్ మనీ అయ్యే అవకాశం లేదు, క్యాష్గానే ఇచ్చానని చెప్తున్నారు. బ్లాక్ మనీ, ఆ బ్లాక్ మనీ మూడున్నర కోట్లు ఎక్కడి నుంచి వచ్చింది? ఈడీ ఎందుకు ఇన్వాల్వ్ అయ్యి దీనిలో విచారణ చేయకూడదు? సో వాళ్ళిద్దరిని కూర్చోబెట్టి మాట్లాడి ఇద్దరికి వార్నింగ్లు ఇచ్చేసి ఇంకోసారి ఇట్లా చేయొద్దని చంద్రబాబు నాయుడు గారు చెప్తే అది మీ పార్టీ వ్యవహారం. బట్ ఈ డబ్బులు ఎక్కడున్నాయో తేలాలి, డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయో తేలాలి, ఈ డబ్బులకు రూటింగ్ ఏంటో తెలియాలి తేలాలి. పిఎంఎల్ఏ చట్టం వర్తిస్తుంది కదా దీనికి, సో అది తేలాలి. అది తేలకుండా మీరు పార్టీకి సంబంధించిన వివాదంగా దీన్ని సెటిల్ చేస్తా అంటే అది ప్రజలు మీరు డబ్బులు వసూలు చేశారనే దానికి సంబంధించి కేవలం బిలీవ్ చేయడం మాత్రమే కాదు, ఇక్కడ చాలా పెద్ద ఎత్తున మొత్తం పార్టీగా ఆర్గనైజ్డ్గా చేశారేమని అనుకోవడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. ఈ డబ్బులు అక్రమంగా తీసుకొచ్చిన డబ్బులు అని అనుకోవడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. పైగా చట్టం కూడా కదా, ఓ చట్టసభ సభ్యుడు నేను మూడున్నర కోట్ల రూపాయలు క్యాష్ పలానా వ్యక్తికి ఇచ్చాను అని చెప్తుంటే ఆ మూడున్నర కోట్లకు సంబంధించిన లెక్కలు చూడాల్సిన బాధ్యత సుమోటోగా IT department ఇప్పటికే ఎంటర్ అయి ఉండాలి. అసలు నిజానికి I T department E D enter అయ్యే డబ్బులు ఎక్కడివి, ఎలా రూట్ అయ్యాయని విచారణ చేసి ఉండాలి. పైగా ఈయన ఇచ్చిన ఇరవై లక్షలు ఇరవై లక్షలు ఇరవై లక్షలు అరవై లక్షల రూపాయలకు సంబంధించిన వివరాలపైన కూడా ఈడీ అధికారులు, IT అధికారులు విచారణ చేసి ఉండాలి, రంగంలో దిగి ఉండాలి ఇప్పటికే. సరే దిగలేదు, బట్ ఆ సమాచారం అయితే ఐదు కోట్లు ఎందుకు ఇచ్చారు, ఐదు కోట్లు ఎక్కడి నుంచి తెచ్చిచ్చారు, ఐదు కోట్లు ఎందుకు తీసుకున్నారు, దీనికి సంబంధించిన ఆన్సర్ రాష్ట్ర ప్రజలకు ఖచ్చితంగా ఈ వివాదం నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ అధినేత తెలుగుదేశం పార్టీ చెప్పాల్సిందే. దీంతో పాటు మరొక కీలకమైన వ్యాఖ్య కొలికపూడి శ్రీనివాస్ చెప్పారు. రెండు రోజుల క్రితం నేను ఎక్కడో ప్రెస్ కాన్ఫరెన్స్లో చూసా, హోంమంత్రి వంగలపూడి అనిత చెప్తున్నారు. ఆమె చెప్తున్నారు, రాష్ట్రంలో గంజాయిని సమూలంగా లేకుండా చేశాం, రాష్ట్రంలో గంజాయిని నిర్మూలించేశాం, రాష్ట్రంలో ఇక గంజాయి లేదు అని చెప్తున్నారు ఆమె. జగన్ హయాంలో గత సర్కార్లో గంజాయి విచ్చలవిడిగా అందుబాటులోకి ఉండేది, గంజాయి బ్యాచ్లు చెలరేగిపోయాయి, బట్ ఇప్పుడు మాత్రం గంజాయి లేకుండా చేశామని చెప్తున్నారు. విశాఖపట్నంలో ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్త డ్రగ్స్ వ్యాపారం చేస్తూ దొరికారు, అతన్ని వైసీపీ ఇప్పటివరకు సస్పెండ్ చేయలేదు ఏంటి అని అని కూడా ప్రశ్నించారు. డెఫినెట్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్పందించాలి, ఆ ఆ వ్యక్తికి దాంతో సంబంధం ఉందా లేదా చెప్పాలి. కనీసం సంబంధం ఉంటే ఇమీడియట్గా పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి. డ్రగ్స్ సప్లై చేస్తున్న వాళ్ళని పెట్టుకుని పార్టీలు నడుపుకుంటే ప్రజలు పలచనైపోతారు, ప్రజలు తిరస్కరిస్తారు, ప్రజలు చీకొడతారు. కాబట్టి సో ఆ విమర్శ చేస్తున్న సందర్భంగా రాష్ట్రంలో గంజాయి లేకుండా చేశామని చెప్పారు ఆమె. ఓ పక్క హోంమంత్రి మీరు రాష్ట్రంలో గంజాయి లేకుండా చేశామని చెప్తే మీ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు మా ఎంపీ గంజాయి వ్యాపారం చేస్తున్నారని చెప్తున్నారు. తిరువూరులో గంజాయి గ్యాంగుల్ని ఆర్గనైజ్ చేస్తున్నారని చెప్తున్నారు. ఇక్కడ గంజాయి నడుపుతున్న వాళ్ళతో ఎంపీకి సంబంధాలు ఉన్నాయని చెప్తున్నారు.
ఎంపీ ప్రోద్బలంతో ఇక్కడ గంజాయి నడుస్తుందని అనుమానం కలుగుతుందని చెప్తున్నారు. ఓ ఎమ్మెల్యే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కూర్చొని అక్కడ గంజాయి అక్రమంగా అమ్ముతున్న వాళ్ళపైన కేసులు పెట్టండి అని ఆందోళన చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఓ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అధికార పార్టీ ఎమ్మెల్యే తిరువూరులో పెద్ద ర్యాలీ చేసి గంజాయి బ్యాచ్ని అరికట్టండి అని కోరాల్సి వచ్చింది ప్రభుత్వాన్ని. ఓ పక్క హోంమంత్రి గంజాయి లేదని చెప్తున్నారు. సో దీనికి ఆన్సర్ చెప్పాలి కదా. తిరువూరు ప్రాంతంలో గంజాయి అక్రమంగా అక్రమంగా ఏంటి అమ్మడమే నేరం, సక్రమమే లేదు లేదు దానికి. సో గంజాయి బ్యాచ్ని ప్రోత్సహిస్తోంది ఎవరు? తిరువూరుకి గంజాయి ఎలా వస్తోంది? తిరువూరుకి గంజాయి తీసుకొస్తున్న వాళ్ళు ఎవరు? తిరువూరుకి గంజాయి తీసుకొచ్చి అమ్మిస్తున్న వాళ్ళు ఎవరు? ఈ అమ్మిస్తున్న రాకెట్ వెనక ఎవరున్నారు? ఈ రాకెట్కి గంజాయి అసలు ఎక్కడి నుంచి వస్తుంది? ఏ ప్రాంతం నుంచి వస్తుంది? వీటన్నిటిపైన కూడా విచారణ చేయాల్సిన బాధ్యత ఉంటుంది కదా. ఒకటి, గంజాయికి సంబంధించి ఎక్కడ వస్తుందో తేలాలి. రెండు, ఆ మూడున్నర కోట్ల రూపాయల బ్లాక్ మనీ ఎక్కడి నుంచి వచ్చిందో తేలాలి. ఎందుకు తీసుకున్నారు ఏంటి మీరు పార్టీకి సమాధానం చెప్పుకోండి. బట్ ప్రజలకు ఆన్సర్ చేయాల్సిన ఈ రెండు ప్రశ్న ఈ రెండు ప్రశ్నలు అలాగే ఉండిపోతాయి. ఈ రెండింటికి ఆన్సర్ చేసినప్పుడు మాత్రమే, ఈ రెండు తేల్చినప్పుడు మాత్రమే ఆ వివాదం తేలినట్టు, విషయం ఏంటో తేలినట్టు. అలా కాకుండా ఇద్దరిని కూర్చోబెట్టి ఇంకోసారి అలా జరిగితే ఊరుకోను తమ్ముళ్ళు అని, లేకపోతే చంద్రబాబు నాయుడు గారి ట్రెడిషనల్ స్టైల్లో మరోసారి ఇంకో కమిటీ వేస్తామని నానబెట్టేసి వెళ్ళిపోతే ఉపయోగం ఉండదు. తెలుగుదేశం పార్టీ ఇది పార్టీ పైన పడిన బురద, లేకపోతే పార్టీ పైన వచ్చిన మచ్చ, దాన్ని చెరిపేసుకునే ప్రయత్నం, దాన్ని క్లియర్ చేసే ప్రయత్నం, ప్రజలకు ఆన్సర్ చెప్పే ప్రయత్నం ఈ వివాదం నేపథ్యంలో ఖచ్చితంగా చేయాల్సి ఉంది.